హాయ్ హలో అందరికీ. మొన్న నేను ధర్మవరంకి వెళ్ళినప్పుడు ఒక వీడియో తీశాను కదండి పట్టు చీరలది. ఆ రోజు పెట్టిన వీడియోలో అందరు మెసేజ్లు చేస్తున్నారనమాట, సిస్టర్ మీరు బిజినెస్ చేస్తున్నారా, ప్రైస్ ఎంత, ప్రైస్ పెట్టకుండా పెట్టారు వీడియో అని చెప్పారనమాట. ఆ రోజు స్టాక్ వచ్చిందండి మా అన్న వాళ్ళ ఇంట్లో. వేరే వాళ్ళు తీసుకెళ్తుంటే నేను తొందరగా వీడియో తీసుకున్నాను అనమాట. నాకు ఆ రోజు నిజంగానే కాస్ట్ తెలియదు. నేను మా ఇంట్లో చిన్నగా ఉన్నప్పటి నుండి మా అమ్మ వాళ్ళ ఇంట్లో శారీస్ బిజినెస్ ఉందండి, అది అలానే కంటిన్యూ అవుతుంది ఆ బిజినెస్. ఇంకా నేను కూడా టెన్ ఇయర్స్ బిజినెస్ చేశాను. ఒక వన్ ఇయర్ అయింది స్టాప్ చేసి అంతే. అప్పుడప్పుడు పట్టు చీరలు ఎవరన్నా అడిగితే తెచ్చుకొని అమ్ముతుంటాను అనమాట. ఇప్పుడు కూడా తెచ్చాను. ఆ రోజు చూపించిన వీడియోలన్నీ ఇంకా కొన్ని ఎక్స్ట్రా కూడా శారీస్ తెచ్చానండి. అవన్నీ అమ్ముడు పోయి మిగిలినాయి. మీకు రేటు కూడా చెప్తాను చూడండి. ఇది సిల్వర్, మొత్తం సిల్వర్ జరీ వస్తుంది. ఇది కనకాంబరం కలర్, ఎంత బాగుంటుందో. ఆపోజిట్ బ్లౌజ్ వేయాలి, చాలా బాగుంటుంది ఆపోజిట్ బ్లౌజ్ వేస్తే. దీంట్లో నేవీ బ్లూ కలర్ అనమాట. శారీ చూడండి చూపిస్తా. ఇది సెల్ఫ్ డిజైన్ వస్తుంది. ఒకవేళ మనం వేసుకోవాలనుకుంటే ఇదే బ్లౌజ్కి వర్క్ వేసుకుంటే బాగుంటుంది, లేదా ఆపోజిట్ బ్లౌజ్ మెరూన్ కానీ గ్రీన్ కానీ అలా వేస్తే ఎక్సలెంట్గా ఉంటుంది అనమాట. దీనికి గ్రీన్ బ్లౌజ్ కానీ మెరూన్ కానీ వేసుకుంటే చాలా బాగుంటుందండి బ్లౌజ్. శారీ సెల్ఫ్ శారీస్కి ఆపోజిట్ బ్లౌజులు వేస్తేనే బాగుంటాయి అన్నమాట. ఇది చూడండి, ఇది ధర్మవరం పట్టు, చాలా సాఫ్ట్గా ఉంటుంది. పదిహేడు వందల తొంభై తొమ్మిది రూపాయలు అండి ఇవి. ఏ శారీ అయినా కూడా ఇవి మనకి కనీసం ఫోర్ ఫైవ్ థౌజండ్స్ ఈజీగా ఉంటాయి. ఇవి మనకి ధర్మవరంలో మేము అక్కడే మగ్గాల దగ్గర తెచ్చుకుంటాం కాబట్టి మాకు తక్కువ, అంటే మాకు కొన్ని మగ్గాలు ఉన్నాయి మా అన్న వాళ్ళకి, అట్లా మాకు తక్కువ అన్నమాట. ఇవి మామూలుగా బయట అయితే షాపుల్లో అయితే ఫోర్ ఫైవ్ థౌజండ్స్ అండి, ఈజీగా పెట్టాల్సినదే. అంత రిచ్గా కనబడతాయి చూడడానికి. క్లాత్ కూడా చాలా బాగుంటుంది. మీకు ఒక శారీ శారీ చూపిస్తా చూడండి, ఎంత సాఫ్ట్గా ఉంటుందంటే మనకి నలగదనమాట, అంత మెత్తగా ఉంటుంది శారీ కూడా. చూడండి కాంబినేషన్ కూడా ఆపోజిట్ కాంబినేషన్ ఎక్సలెంట్గా ఉంది. ఇది కొంగు, శారీ మొత్తం ఇలా వస్తుంది. ఇది బ్లౌజ్ అనమాట. చూడండి వీటి ప్రైస్ అయితే పదిహేడు వందల తొంభై తొమ్మిది రూపాయలు అండి. నేను ఇక్కడ అమ్మే రేట్ ఇది. దాదాపు చాలా తక్కువగానే రేటు అమ్ముతామండి మేము. ఇవైతే ఆన్లైన్లో కానీ మీకు షాపుల్లో కానీ చాలా కాస్ట్ ఉంటాయి. నేను అమ్మేది మాత్రం పదిహేడు వందల తొంభై అండి. ఇప్పుడు మీకు క్లారిటీ వచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఎవరికైనా నచ్చితే కామెంట్ చేయండి ప్లీజ్.